Medak Congress నేత అనిల్ హత్య కేసులో ఇప్పుడు సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఇటీవల కాలం మనం చూసాం, మెదక్ హైవే రోడ్డు పైన ఒక కాంగ్రెస్ నాయకుడు ముందుగా యాక్సిడెంట్ అని అందరూ అనుకున్నారు, కానీ తర్వాత బుల్లెట్లు బయటపడడంతో దీని వెనక చాలా పెద్ద కథే ఉందన్నట్టుగా అందరం భావించాం. అయితే అది నిజమే. దీని వెనుక ఉన్నది ఓ కడపకు సంబంధించినటువంటి కడప జిల్లాలోని ఓ ఎమ్మెల్యే హస్తం ఉన్నట్టుగా తెలుస్తోంది. అనిల్ మరణానికి ఓ ఎమ్మెల్యే హస్తం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతానికి అనిల్ హత్య గల కారణానికి సంబంధించి ఒక్కోటి సంచలన విషయాలు బయటపడుతూ ఉన్నాయి. అయితే ఆ ఎమ్మెల్యే కుటుంబానికి, కడప జిల్లాలోని ఓ ఎమ్మెల్యే కుటుంబానికి ఇటు అనిల్కి మధ్య భూ వివాదం కొనసాగుతుందట. అయితే ఆ ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల వద్ద అనిల్ 80 లక్షల రూపాయలు తీసుకొచ్చుకున్నాడట. డబ్బు ఇవ్వకపోవడంతో డైరెక్ట్గా ఆ బెంజ్ కార్ని అనిల్ తీసుకొచ్చుకున్నాడు. ఇక్కడ మనం చూడాలి, అనిలే ఏకంగా 80 లక్షల రూపాయలు ఆ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు ఇచ్చాడు అని అంటే చిన్న విషయమేం కాదు. సో ఆ 80 లక్షల రూపాయలు తిరిగి ఇవ్వకపోవడంతో ఆ ఎమ్మెల్యే దగ్గర నుండి బెంజ్ కార్ని ఇక్కడ అనిల్ తీసుకొచ్చుకున్నాడట. సో అనిల్ తెచ్చుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. 5 నెలలుగా అనిల్ ఆ బెంజ్ కార్లోనే తిరుగుతూ ఉన్నాడు. సో ఆ వివాదం రోజు రోజుకి పెరుగుతోంది. ఎమ్మెల్యేకి అనిల్కి మధ్య రోజు రోజుకి విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయి. బెంజ్ కార్ విషయంలోనూ ఇరువురు మధ్య గొడవ జరుగుతూ ఉండేదట. అనిల్ సోషల్ మీడియాని ఇప్పుడు పోలీసు అనిల్ మరణం తర్వాత పరిశీలిస్తే ఆయన సోషల్ మీడియా మొత్తం కూడా సెటిల్మెంట్లు దందాలతోనే ఆ వీడియోలతో నిండిపోయింది. సో ఆ అకౌంట్స్ అన్ని కూడా సెటిల్మెంట్ వీడియోలో నిండిపోయాయి. ఇన్స్టా పోస్టుల్లో అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. సో అనిల్ ఎదుగుదలని ఓర్వలేకే అతన్ని హతమార్చారు అని చెప్పి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మీరు చూస్తున్న ఈ సీసీటీవీ విజువల్ ఎక్కడిది అని అంటే కనుక మెదక్ టు హైదరాబాద్ రోడ్డు పైన ఎప్పుడైతే అనిల్కి సంబంధించిన కార్ పొదల్లోకి దూసుకెళ్లిందో అప్పుడు ఆ సమయంలో రికార్డ్ అయిన దృశ్యాలు ఇవి. అక్కడ మీకు చాలా సర్కిల్లో కనబడుతున్న ఆ విజువల్ చూస్తున్నారు కదా, అక్కడ కార్ లోపలికి దూసుకెళ్ళింది. అయితే అంతా కూడా ఇది యాక్సిడెంట్ అని భావించారు. కానీ అంతలోనే అక్కడికి వెళ్ళి పోలీసులు పరిశీలిస్తే బుల్లెట్లు బయటపడ్డాయి. రెండేమో తన భుజంలోకి చొచ్చుకు వెళ్ళాయి, మరో 3 బుల్లెట్లన్నీ కూడా అక్కడే పడి ఉన్నాయి. మీరు చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ పై. ఎస్, ఆ బుల్లెట్స్ చూడండి, ఇవి ఆ 2 బుల్లెట్స్, కింద పడిపోయిన బుల్లెట్స్ ఇవే. సో తనని పక్కాగా వ్యూహాత్మకంగా స్కెచ్ వేసి గన్తో కాల్చి హతమార్చినట్టుగా చాలా క్లియర్గా అర్థమైంది. కానీ దీని వెనుక ఉన్నది ఎవరు అని తేలిస్తే కడప జిల్లాలో ఉన్న ఒక ఎస్ ఇక్కడే చూస్తున్నారు కదా, ఇదే ఆ బెంజ్ కార్. ఆ బెంజ్ కార్ ఇదే మెర్సిడెస్ బెంజ్ కార్. ఆ బెంజ్ కార్ మూలంగానే ప్రస్తుతానికి అనిల్ హతమార్చినట్టు తెలుస్తోంది. ఆ బెంజ్ కార్ వల్లే అనిల్ హతమయ్యాడు. సో ప్రస్తుతానికి మనం ఒకసారి ఆ సెటిల్మెంట్ వీడియోస్ చూద్దాం. అనిల్ ఎస్ చూడండి, ఇక్కడ అక్కడ సర్కిల్లో కనిపిస్తోంది అనిలే. సో అనిల్ సెటిల్మెంట్ వీడియోలే ఇన్స్టాలో సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎక్కడ చూసినా ఈ వీడియోలే ఆయన ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా ఖాతాల్లో నిండిపోయి ఉన్నాయి. సో నిత్యం సెటిల్మెంట్స్ చేస్తూ ఉంటాడు అనిల్. సో తన యొక్క ఎదుగుదలని ఓర్చలేకే తనని హతమార్చారని చెప్పి ఆ కుటుంబీకులు చెప్తున్నారు. ఏదేమైనా అనిల్ మరణానికి కడప జిల్లాలోని ఓ ఎమ్మెల్యే కారణం అని చెప్పి తెలుస్తోంది. ప్రస్తుతానికి మరి ఆయనను హతమార్చింది ఎవరు, ఎవరు దీని వెనుక ఉన్నారని పోలీసులు చాలా క్లియర్గా ఆయన్ని త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం కూడా కనబడుతోంది. ప్రస్తుతానికైతే అనిల్ ఎందుకు హతమార్చాడు, కారణం ఏమై ఉంటుందని తెలిస్తే కనుక అక్కడ ఆయన కుటుంబం చెప్తున్న ప్రకారంగా, ఆయన తల్లిదండ్రులు చెప్తున్న ప్రకారంగా కేవలం ఆయన ఎదుగుదలను చూసే ఓర్చుకోలేక ఈ రకంగా హతమార్చారని చెప్తున్నారు. ఎస్, మరిన్ని అప్డేట్స్తో మా ప్రతినిధి మహేష్ సిద్ధంగా ఉన్నారు. Yes Mahesh, so present Anil హత్య పైన ఎటువంటి అప్డేట్స్ అందుతున్నాయి? దీనికి కడప జిల్లాలోని ఒక ఎమ్మెల్యే కారణం అటుగా తెలుస్తోంది. సో ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి? నిజంగా ఆ ఎమ్మెల్యే ఎవరు? ఆ ఎమ్మెల్యేని పోలీసులు ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు?
ఖచ్చితంగా మనం ఈ నెల 14న రాత్రి 8 గంటల ప్రాంతంలో కారును అడ్డగించి గన్తో కాల్చి చంపిన సందర్భాలు చూసినాం. కానీ అది అనుమానాస్పదంగా మృతిగా మనం పోలీసులు ధృవీకరించారు. ఆ తర్వాత ఈ యొక్క అనిల్ మృతదేహాన్ని చెక్ చేస్తే 4 బుల్లెట్లు ఉన్నట్టు తెలిసింది. ఆ బుల్లెట్లలో ఛాతీ భాగంలో బుల్లెట్ దిగడంతో అక్కడికి మరణించినట్టు తెలిసింది. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులకు సవాల్గా చెప్పుకోవచ్చు. ఇప్పటికే మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావుతో పాటు అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా అక్కడ చేరుకొని ఈ యొక్క అనిల్ సంబంధించిన విషయంలో ఛేదించినారని చెప్పొచ్చు. అంటే బుల్లెట్లకు సంబంధించి ఇప్పటికే కడప జిల్లాకు సంబంధించిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే సంబంధించిన కుమార్ గా చెప్తున్నారు. వీరి మధ్యలో గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, భూ తగాదాలకు సంబంధించి అనిల్ కు 80 లక్షలు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే కుమారుడు ఇవ్వాల్సి ఉంది. దీనికి సంబంధించి బెంజ్ కార్ను కూడా తీసుకొచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా కలవరంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి సందర్భాలు చూస్తుంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి 80 లక్షలు అనిల్ కి ఇవ్వాల్సి ఉంది అంటే ఎంత పెద్ద మొత్తంలో ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది ఏంటి అని చెప్పి మనం చూసుకోవచ్చు. ఒక మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి మరెల్లి అనిల్ ఈ యొక్క సందర్భాన్ని చూస్తుంటే ఒక బెంజ్ కార్ స్థాయిలో తిరుగుతున్నారంటే ఏ మేరకు ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం నడిచింది, ప్రొద్దుటూరు ఎమ్మెల్యేకు అనిల్ కున్న సంబంధాలు అనేది మనకు ప్రధానంగా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఇప్పటికే నివ్వెరపోయిన పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు మెదక్ జిల్లాలో మొదటిసారిగా జరిగింది. ఈ జరిగిన సంఘటనలు పోలీసులు కూడా ఒక సవాల్గా తీసుకున్నారు. సవాల్గా తీసుకుని దీనికి సంబంధించి ఇప్పటికే ఒక నిజ నిర్ధారణ చేయాలని చెప్పి పోలీసులు ఉన్నతాధికారులు కూడా ఈ యొక్క కడప జిల్లాకు సంబంధించి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే కొడుకు సంబంధించి ఆధారాలు సేకరిస్తున్నారు. అనిల్ కి సంబంధించి గతంలో ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, ఇది ఎటువంటి సెటిల్మెంట్ చేసినా కూడా ఇటు రీల్స్ కావచ్చు, సోషల్ మీడియాలో కూడా వైరల్ చేసిన పరిస్థితి. ఎందుకంటే అంటే రాజకీయంగా కావచ్చు, ఇటువంటి తగాదాలకు ముందుకు ఉండి అనిల్ ఉండేదని చెప్పి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ సందర్భాలు చూస్తుంటే మాత్రం అందరికీ ముక్కున వేలేసుకునే పరిస్థితి. మరి ఇప్పటికి కూడా పోలీసులు సంబంధించిన ఎమ్మెల్యే కొడుకు కూడా సంబంధించిన ఆధారాలను సేకరిస్తున్నారు. భవిష్యత్తులో ఈ యొక్క సంబంధించిన ఆధారాలు బయట పెట్టే అవకాశం అయితే మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా మెదక్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అసిస్టెంట్ కార్యదర్శిపై ఒక బుల్లెట్ల వర్షం అనేది ఒక కలకలంగా చెప్పుకోవచ్చు. మెదక్ జిల్లాలో అందరూ కూడా అవాక్కయ్యే పరిస్థితి అయితే మనం చూస్తున్నాం మనోజ్.
అంటే మహేష్, ఇప్పుడు డైరెక్ట్ గా అనిల్ పైన కాల్పులు జరిపిన వారిని పోలీసు అదుపులోకి తీసుకున్నారా? ఇంతకీ వాళ్ళంతా కూడా సుపారీ గ్యాంగ్ భావించాలా, లేకుంటే ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులా, లేకపోతే ఆయన కుటుంబీకులా, ఎవరు హతమార్చారు?
ఖచ్చితంగా మనం ఇప్పటికైతే కడప జిల్లాకు ఒక ఫ్యాక్షనిస్ట్ గా పేరుంది. దానికి సంబంధించి పొద్దుటూరు ఎమ్మెల్యే కొడుకు సంబంధించి ఇద్దరి మధ్యలో గతంలో కూడా చాలా సార్లు సిట్టింగ్ అయినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆ బుల్లెట్లు దిగడం అనేది చాలా ఒక సవాల్గా తీసుకున్న పరిస్థితి. ఇప్పటికే పోలీసుల ఇంటరాగేషన్ నడుస్తుంది. అనిల్ ఎవరు చంపారు ఏంటని చెప్పి పోలీసులు మాత్రం ఆరా తీస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని అదుపులో తీసుకోవడానికి పోలీసులు ఇప్పటికే రంగప్రవేశం చేశారు. 3-4 బృందాలుగా విడిపోయినట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా అనిల్ ని చంపిన వ్యక్తులను ఒక అదుపులోకి తీసుకునే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అంటే పోలీసులు అంటే ఎవరు ఏంటని చెప్పి అన్ని కోణాల్లో కూడా ఈ యొక్క అనిల్ కి సంబంధించిన ఫోన్ కూడా అంటే చూస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇతనికి ఏమేమి ఫోన్ కాల్స్ వచ్చాయి ఏంటి అని చెప్పి పోలీసులు కూడా చెక్ చేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో రీల్స్ కావచ్చు, సోషల్ మీడియాలో పెట్టినటువంటి వీడియోలను కూడా పరీక్షిస్తున్నారు. అంటే గతంలో ఎక్కడెక్కడికి వెళ్లారు, కడపకు ఇటు తెలంగాణకు సంబంధాలు ఏంటి, అన్ని కోణాల్లో కూడా పోలీసులు మాత్రం వెరిఫై చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మనోజ్, మనకు 2-3 రోజుల్లో పూర్తి సమాచారాన్ని కూడా రాబట్టే అవకాశం అయితే ఉంది Manoj.
Right Mahesh. So Medak Congress నేత అనిల్ హత్య కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. కడప జిల్లాలోని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే కుమారుడికి అనిల్కి మధ్య విభేదాలు ఉన్నాయట. ఇద్దరి మధ్య కొన్ని పార్ట్నర్షిప్లో కొన్ని బిజినెస్ యాక్టివిటీస్ లేదా ఇంకేతర జరుగుతున్నాయి. సో 80 లక్షల రూపాయలని అనిల్కి ఇవ్వాల్సిన నేపథ్యంలో అనిల్ తమ దగ్గర నుంచి బెంజ్ కార్ తీసుకొని వెళ్ళాడు. 5 నెలలుగా విభేదాలు కొనసాగుతున్నాయి. సో కొంత చర్చనీయాంశంగా కూడా మారింది ఇద్దరి మధ్య అంశం. సో ఈ నేపథ్యంలోనే అనిల్ని హతమార్చడంలో వారే కీలక పాత్ర పోషించారు. వారి కారణంగానే అనిల్ హతమయ్యాడన్నట్టుగా ఆ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా కూడా డైరెక్ట్గా గన్ కల్చర్ పెరిగిపోయింది. గన్తో అనిల్ని కాల్చి చంపడం ప్రస్తుతానికి మెదక్ జిల్లాలో ఏకంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి దట్టు ఆయన పైన గన్తో కాల్చి చంపడం ఒకసారిగా అందరినీ భయభ్రాంతులకు గురి చేసింది. ప్రస్తుతానికి ఈ ఘటన పైన పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు. ఇంకా లోతుగా విచారిస్తున్నారు. మరి విచారణ ఎటువంటి విషయాలు బయటపడతాయో చూడాలి.